మా ప్రాణ హక్కు, మా విశాఖ ఉక్కు. A Aja Sharma. Visakhapatnam steel plant పునరుద్ధరణకే ఇటీవల కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించింది. దీనితో ప్లాంట్ కష్టాలన్నీ తీరిపోయాయని, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సాధించిన గొప్ప విజయమిదని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా ముఖ్య నాయకులందరూ ప్రకటిస్తున్నారు. అదే సందర్భంలో ఈ ప్యాకేజీ కేవలం తాత్కాలిక చర్య మాత్రమేనని, అసలు సమస్య ఇది కాదని, ప్రైవేటీకరణ నిర్ణయం ఉపసంహరించుకోవడం, సొంత గనులు కేటాయించడం ద్వారా మాత్రమే ప్లాంటు అసలు పరిరక్షణ సాధ్యమని అక్కడి ఉద్యమానికి సారథ్యం వహిస్తున్న పోరాట కమిటీ స్పష్టంగా ప్రకటించింది. వీటి సాధనకై తమ పోరాటం కొనసాగుతుందని కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇందులోని వాస్తవాలను తెలుసుకోవాలంటే కొద్దిగా లోతుకు వెళ్లి కొన్ని పూర్వాపరాలను పరిశీలించాలి. జనవరి 2021 27న కేంద్ర కేబినెట్ సబ్ కమిటీ విశాఖపట్నం steel ప్లాంటును వ్యూహాత్మక అమ్మకం చేపట్టాలని నిర్ణయించింది. దీనర్థం ఏదో ఒక ప్రైవేటు సంస్థకు దీనిని అమ్మేయడం. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా steel ప్లాంట్లోని కార్మిక సంఘాలన్నీ ఒక్కటే steel ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ అనే పేరున అప్పటి నుండి గత 4 ఏళ్లుగా ఉద్యమిస్తున్నారు. ప్లాంట్ వద్ద దీక్షా శిబిరాన్ని 2021 ఫిబ్రవరి 12 నుండి నేటికీ నడుపుతున్నారు. మరో దీక్షా శిబిరం విశాఖ నగరం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నాటి నుండి నేటి వరకు కొనసాగుతోంది. నేడు steel ప్లాంటు కష్టాలకు ప్రధాన కారణం దీనికి సొంత గనులు లేకపోవడమే. మేక్ ఇన్ ఇండియా వంటి గొప్ప నినాదాలు ఇస్తున్న నేటి ప్రభుత్వం మన ఇనుప ఖనిజాన్ని చైనా, జపాన్ వంటి దేశాలకు ఎగుమతి చేస్తూ ప్రభుత్వ రంగ విశాఖ స్టీల్కు మాత్రం కేటాయించ నిరాకరించడం ప్రభుత్వ నినాదంలోని డొల్లతనానికి నిదర్శనం. విచిత్రమేమిటంటే ఒక్క విశాఖపట్నం steel ప్లాంటుకు మినహా నేడు దేశంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలోని అన్ని steel ప్లాంటులకు సొంత గనులు ఉన్నాయి. సొంత గనులు లేకపోవడంతో ఈ ప్లాంటు ఇనుప ఖనిజాన్ని మార్కెట్లో కొనుక్కోవడం వలన మిగిలిన ప్లాంటుల కంటే టన్నుకు 4,000 నుండి 8,000 రూపాయల వరకు అదనంగా చెల్లించవలసి వస్తోంది. అయినా కూడా ఈ ప్లాంటు ఇటీవల వరకు లాభాలలోనే నడిచింది. గత 4 ఏళ్లుగా దీనికి బొగ్గుతో సహా ముడి సరుకు సరఫరాలో అంతరాయాలు కల్పించడం, చివరకు దీని ఎగుమతులకు railway వేగన్లను కూడా సకాలంలో ప్రభుత్వం అందించకపోవడం, కావాలనే ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించి నడపడం, మూడింటిలో 2 బ్లాస్ట్ ఫర్నెస్లను మూసివేయడం వంటి యాజమాన్య, ప్రభుత్వ ఉద్దేశపూర్వక చర్యల వల్ల నష్టాలను సరిచూడవలసి వచ్చింది. అందువల్ల నేటి ప్లాంట్ కష్టాలు మానవ దురుద్దేశపూరితమే తప్ప నిర్వహణ లోపం వల్ల వచ్చినవి మాత్రం కాదు. వాస్తవంగా దేశంలోని మిగిలిన steel ప్లాంటులకు లేని ప్రత్యేకతలు ఈ ప్లాంటుకు ఉన్నాయి. దేశంలోని సముద్ర తీర భారీ steel ప్లాంట్ ఇది ఒక్కటే.
దీనివల్ల ఉత్పత్తి ఎగుమతులు, ముడి సరుకుల దిగుమతులు సులభతరమవుతాయి. అదే సందర్భంలో అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగి తక్కువ మంది కార్మికులతో మిగిలిన ప్రభుత్వ రంగ steel ప్లాంటుల కంటే ఎక్కువ ఉత్పాదకత సాధిస్తున్న ప్లాంటు ఇది. రాష్ట్రంలో అతి పెద్ద భారీ పరిశ్రమ అయిన దీనిని కేంద్ర కుట్రల నుండి కాపాడవలసిన నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పని చేయకపోగా పక్కలో బల్లెల్లా దీనికి సమీపంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద Arcelor Mittal private steel plant నిర్మించాలని, దానికి అనుసంధానంగా పోర్టు ఏర్పాటు చేయాలని నిర్ణయించడమేగాక దానికి ఇనుప ఖనిజ గనులు కేటాయించాలని ప్రధానిని ఇటీవల కోరడం విశాఖ స్టీల్ను బలహీనపరచడంలో భాగంగానే భావించాలి. 1991లో 1.6 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్రారంభించబడిన ఈ ప్లాంటు సొంత నిధులతో తన సామర్థ్యాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ ఇటీవల 7.3 మిలియన్ టన్నుల సామర్థ్యానికి చేరింది. ఇంకా 20 మిలియన్ టన్నుల సామర్థ్యానికి పెంచుకోగలిగే భూమితో సహా మౌలిక వసతులు అన్నీ దీనికి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటిస్తున్న ఆత్మనిర్భర భారత్ నినాదం సాకారం కావాలంటే దేశ steel ఉత్పత్తి సామర్థ్యాన్ని గణనీయంగా పెంచాలి. చైనా 1000 మిలియన్ టన్నులతో steel రంగంలో ప్రపంచంలో నెంబరు 1గా నేడుంది. మన దేశీయ ఉత్పత్తి గత సంవత్సరం 138.5 మిలియన్ టన్నులు మాత్రమే. దీనిని కనీసం 200 మిలియన్ టన్నులకు పెంచాలని కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఇది జరగాలంటే కేంద్ర ప్రభుత్వం సేల్లో భారీగా పెట్టుబడి పెట్టి ఉత్పత్తి చేయాలి. కానీ అంత ఖర్చు లేకుండా విశాఖపట్నం steel ప్లాంటు సామర్థ్యాన్ని 20 మిలియన్ టన్నులకు చాలా సులువుగా పెంచే అవకాశం ఉన్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం తాను పెట్టుకున్న లక్ష్యానికి భిన్నంగా విశాఖపట్నం steel ప్లాంటును మాత్రం అమ్మేయాలని నిర్ణయించడం వెనుక దేశ ప్రయోజనాల కంటే ఇతర అంశాలే కీలకంగా మారాయి. ముందే చెప్పినట్లు ఇతర steel ప్లాంటులకు లేని సముద్ర తీరం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉండడంతో పాటు 22,000 ఎకరాల సువిశాల భూభాగంతో మొత్తం నికర ఆస్తులు కనీసంగా 3 లక్షల కోట్ల రూపాయల పైగా ఉంది. దీనిని ఎలాగైనా కారు చౌకగా పుస్తక విలువకు కాజేయాలని steel కార్పొరేట్ దిగ్గజాలు దీనిపై కన్నేశాయి. వీరి సేవలో భాగమే నేటి కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ నిర్ణయం. నయా ఉదారవాద ఆర్థిక విధానాలను స్పీడుగా అమలు చేస్తున్న కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించడం ఒక విధానంగా పెట్టుకుంది. Government has no business in doing business అని ప్రధాని మోదీ స్పష్టంగానే తమ ప్రభుత్వ విధానాన్ని ప్రకటించారు.
ఈ ప్లాంటు కనుక లేకపోతే విశాఖ నగరాభివృద్ధి, ఉత్తరాంధ్ర అభివృద్ధి ఎండమావిగానే ఉంటుంది. వాస్తవంగా ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటు ద్వారానే విశాఖ నగరం అభివృద్ధి చెంది నేడు 25 లక్షల జనాభాతో ఆంధ్ర రాష్ట్రంలోనే అతి పెద్ద నగరంగా నిలిచింది. 682 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశంలోనే మూడవ అతి పెద్ద నగరంగా కూడా నేడుంది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామిక రాజధానిగా పేరుగాంచింది. 30,000 మంది ప్రత్యక్షంగా, మొత్తం 1,00,000 మంది విశాఖపట్నం steel ప్లాంటుపై ఆధారపడి ఉపాధి పొందుతున్నారు. రిజర్వేషన్ల ద్వారా 4,000 మందికి పైగా ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులకు ఉపాధి కల్పిస్తూ సామాజిక న్యాయానికి ప్రతిబింబంగా ఉంది. 8,500 క్వార్టర్లు కలిగిన టౌన్షిప్ దేశంలోని వివిధ భాషలు, ఆచార వ్యవహారాలు కలిగిన ప్రజలతో ఒక మినీ ఇండియాగా నిలిచింది. ప్రతి నెలా సుమారు 100 కోట్ల రూపాయలు విశాఖ మార్కెట్లోనికి ఉద్యోగుల జీతాలు, భత్యాల ద్వారా సమకూరుతోంది. కరోనా సమయంలో ఆక్సిజన్ లేక దేశం విలవిలలాడుతుంటే గొప్ప సామాజిక బాధ్యతతో దేశంలోని అనేక ప్రాంతాలకు ఆక్సిజన్ను సరఫరా చేసింది. దీనిపై ఆధారపడి అనేక చిన్న పరిశ్రమలు విశాఖ నగరంలో నడుస్తున్నాయి. ఇలా ఆర్థిక, సామాజిక రంగాలలో విశేష పాత్ర steel ప్లాంట్ పోషిస్తోంది. రాజకీయంగా కూడా ఇది వివిధ రాజకీయ పార్టీల గెలుపు ఓటమిలలో ముఖ్య పాత్ర పోషిస్తోంది. ఇటీవల జరిగిన పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలలో steel ప్లాంట్ ఉద్యోగులు ప్రధానంగా ఉన్న గాజువాక అసెంబ్లీ, విశాఖ పార్లమెంటు నియోజకవర్గాల నుండి steel ప్లాంటును కాపాడతామని వాగ్దానం చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలవడానికి ఇదే ప్రధాన కారణం. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ ప్లాంటుకు దేశంలో మరే ఇతర steel ప్లాంటుకు లేని మరో గొప్ప ప్రత్యేకత ఉంది. అదేమిటంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని 1966లో ఉవ్వెత్తున పోరాడి సాధించుకున్న పరిశ్రమ ఇది. ఇక్కడ నిర్మించవలసిన ఈ ప్లాంటును కర్ణాటక రాష్ట్రానికి తరలించాలని నాటి కేంద్రంలోని ఇందిరా గాంధీ ప్రభుత్వం యత్నిస్తే దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. 32 మంది ఈ పోరాటంలో ప్రాణాలు కోల్పోయారు. వేల మంది క్షతగాత్రులయ్యారు. నాడు 52 మంది కమ్యూనిస్టు శాసన సభ్యులతో సహా మొత్తం 67 మంది ఎమ్మెల్యేలు తమ పదవులకు తృణప్రాయంగా రాజీనామా చేసి ఉద్యమంలో భాగస్వాములై ప్రభుత్వంపై ఒత్తిడి పెంచారు. వీరితో బాటు 7 కమ్యూనిస్టు పార్లమెంటు సభ్యులు కూడా తమ పదవులను త్యజించారు. నాటి ఉమ్మడి తెలుగు ప్రజలు రెండేళ్లకు పైగా సాగించిన మహోన్నత పోరాటం ప్రభుత్వాన్ని వణికించివేసింది. చివరకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి 1971లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్లాంటుకు శంకుస్థాపన చేశారు.
అయినప్పటికీ నిధులు ఇవ్వకపోవడంతో భూసేకరణ, నిర్మాణం ప్రారంభం కాలేదు. మరలా ప్రభుత్వం మీద అనేక రూపాలలో ఒత్తిడి తేవడంతో నాటి జనతా పార్టీ ప్రభుత్వం నిధులు కేటాయించి భూసేకరణ చేపట్టింది. నిర్మాణం కూడా త్వరితగతిన సాగింది. 64 గ్రామాల ప్రజలు తమ ఊళ్లు ఖాళీ చేశారు. 16,500 మంది చిన్న, సన్నకారు రైతులు తమ జీవనాధారమైన 22,000 ఎకరాల భూములను ఏమాత్రం సంకోచించకుండా త్యాగం చేశారు. వారిలో నేటికి 6,500 మందికి నిర్వాసితులకు ఉపాధి కూడా లభించలేదు. ప్లాంట్ నిర్మాణంలో 200 మందికి పైగా కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. చివరకు 1991లో నాటి ప్రధాని పివి నరసింహారావు దీనిని జాతికి అంకితం చేశారు. అంటే దాదాపు 2 దశాబ్దాల పోరాట ఫలంగా ఈ ప్లాంట్లో ఉత్పత్తి ప్రారంభమైంది. కానీ ఆది నుండి అనేక బాలారిష్టాలను ఎదుర్కొంటూనే వస్తోంది. ప్రపంచంలో పుష్కలంగా ఇనుప ఖనిజం లభించే దేశాలలో భారతదేశం ఒకటి. కేంద్ర ప్రభుత్వం మన దేశంలోని అన్ని ప్రైవేటు, ప్రభుత్వ రంగ steel ప్లాంట్లకు ఇనుప ఖనిజం 100 సంవత్సరాలకు సరిపడా కేటాయించింది. టాటా, భిలాయ్, బొకారో, దుర్గాపూర్, రూర్కెలా వంటి steel ప్లాంట్లు అన్నింటికీ ముడి ఖనిజం సమృద్ధిగా ఉంది. వారితో విశాఖ steel పోటీ పడాలి. మార్కెట్లో అన్ని steel ప్లాంట్ల అమ్మకాల రేట్లు ఒక్కటే. Mines and minerals development and regulation చట్టం 1957 సెక్షన్ 17(1)(b) ప్రకారం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటికీ ముడి ఖనిజం గనులు కేటాయించాలని స్పష్టంగా ఉంది. అందువల్ల విశాఖ steel ప్లాంట్కు స్వంత గనుల కేటాయింపు ఒక హక్కు. కేంద్ర ప్రభుత్వం విశాఖ steel ప్లాంట్ నిర్మాణ సమయంలో 1985లో విడుదల చేసిన డిపిఆర్ ప్రకారం NMDC, national mineral development corporation, బైలదిలాలోని 4, 5 బ్లాకుల్లో స్వంత గనులు విశాఖ స్టీల్కు కేటాయించాలి. అయినా నాటి నుండి నేటి వరకు గనులు కేటాయించకపోవడం దురుద్దేశంతో కూడుకున్నది. దీన్ని కావాలనే నష్టాలలోనికి నెట్టి ప్రైవేటీకరించాలనే కుట్ర దీని వెనుక దాగి ఉంది. 1998-99 సంవత్సరంలో ప్లాంటుకు వరుసగా నష్టాలొస్తున్నాయనే పేరున నాటి వాజ్పాయ్ ప్రభుత్వం దీన్ని బీఐఎఫ్ఆర్కు రిఫర్ చేసి మూసేయాలని చూసింది. దీనిపై కూడా మరో పెద్ద కార్మిక పోరాటం జరిగింది. లాఠీ ఛార్జీలు, పోలీసు కేసులు వంటివి ఎదుర్కొని మరలా నిలబడడమే కాక తన స్వంత నిధులతో తన సామర్థ్యాన్ని కూడా పెంచుకుంది. సముద్ర తీరాన్ని ఆనుకుని ఈ ప్లాంట్ ఉండడంతో దీనికి అనుసంధానంగా దీని భూములలోనే గంగవరం పోర్టు కూడా నిర్మించాలన్నది అసలు ప్రతిపాదన.
కానీ నాటి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి steel ప్లాంట్కు చెందిన 1400 ఎకరాల భూమిని బలవంతంగా లాక్కుని ప్రైవేట్ పోర్టుకు దారదత్తం చేసి పోర్టును ప్రైవేటు సంస్థకు అప్పజెప్పింది. వాస్తవంగా ఆరంభం నుండి నేటి వరకు కేంద్ర ప్రభుత్వం దీనికి సమకూర్చిన నిధులు కేవలం 4,890 కోట్ల రూపాయలు మాత్రమే. దీనికి ప్రతిగా ఈ ప్లాంట్ వివిధ పన్నులు, డివిడెండ్ల రూపంలో నేటికి 50,000 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వానికి చెల్లించింది. ఏ ప్రైవేటు సంస్థ ఇన్ని నిధులు ప్రభుత్వానికి సమకూర్చిన దాఖలాలు దేశంలోనే లేవు. ఇటువంటి బంగారు బాతు లాంటి విశాఖపట్నం steel ప్లాంటును ప్రైవేటీకరించడం, బలహీనపరచడం అంటే ఆంధ్ర రాష్ట్రం, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రయోజనాలను, సామాజిక న్యాయాన్ని ఫణంగా పెట్టడమే. అందుకే నేడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, steel ప్లాంట్ కార్మికులు గత నాలుగేళ్లుగా సుదీర్ఘ పోరాటాన్ని సాగిస్తున్నారు. దీన్ని పరిరక్షించుకునేందుకు, అంటే ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవడం, సొంత గనులు కేటాయించి బలోపేతం చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. తద్వారా తామే అసలైన అభివృద్ధి కాముకులమని చాటుతూ రాష్ట్ర ప్రజలు, కార్మికులు అగ్రభాగాన నిలబడుతున్నారు. ఈ ఉద్యమానికి అండగా నిలవడం, ప్రజల సొమ్ముతో నిర్మించిన ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడమే అసలైన దేశభక్తి. ఏ అజయ్ శర్మ, ప్రధాన కార్యదర్శి, ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.